హాయ్ అండి, నమస్తే. Welcome to Vanilla Kitchen. ఈ మధ్యన కోరంగి వెళ్ళామండి. కోరంగిలోని మడ అడవులు అనమాట. కాకినాడకి దగ్గరలో ఉంటుంది. ఇప్పుడు మేము వెళ్ళేదైతే యానం బ్రిడ్జ్ అండి. యానం బ్రిడ్జ్ అనేది చాలా పొడవుగా ఉంటుందన్నమాట. కాకినాడకి దగ్గరలో ఉండేటువంటి ఈ కోరంగి మడ అడవులు అనేవి చాలా అందంగా ఉంటాయని వినడమే తప్ప ఎప్పుడు చూడలేదండి. ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇప్పుడైతే కోరంగిలోకి ఎంటర్ అయ్యామండి. చూడండి, రెండు వైపులా కూడా చిన్న చిన్న గుబురు పొదల్లా ఉండేటువంటి చెట్లు అనేవి కనిపిస్తున్నాయి. స్టార్టింగ్ నుండి కూడా ఈ చెట్లు అనేవి ఉంటాయి. అమ్మ భలే ఉంది, చిన్న సైజు అడవిలోకి వచ్చాము అని ఒక థ్రిల్లింగ్గా అనిపించింది. రకరకాల బర్డ్స్ని చూడొచ్చు అని పిల్లలు కూడా చాలా హ్యాపీగా గంతులేసుకుంటూ నడిచేసారండి. ఇదంతా కూడా నడక అయితే చాలా ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే ఇదివరకు కార్లు అయితే లోపలికి వెళ్ళనిచ్చేవారంట, ఇప్పుడైతే అది తీసేసారని అన్నారు. బోర్డులో అయితే రెండు వైపులా బర్డ్స్, యానిమల్స్ కూడా బోర్డులు అనేవి ఉంటాయి. ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్నాం అండి, ఫారెస్ట్లోకి అనేది ఎంటర్ అవుతున్నాం. ఇక్కడైతే నేమ్ బోర్డు ఉంది. ఇక్కడ చాలామంది ఫొటోస్ అవి తీయించుకుంటున్నారు. ఫొటోస్కి అయితే కూడా ఈ ప్లేస్ చాలా బాగుంటుంది అనమాట. అందరూ నడుచుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ లోపలికి వెళ్ళామండి. మేమైతే ఒక 10 పైనే మెంబర్స్ వరకు వెళ్ళామన్నమాట. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిపి వెళ్ళాము. చూస్తున్నారు, ఇలా చెక్క బ్రిడ్జ్లు అనేవి ఉంటాయన్నమాట. వన్స్ చెక్క బ్రిడ్జ్ ఎక్కి నడుచుకుంటూ వెళ్ళడమే అనమాట. ఇంకా ఎంత దూరం వెళ్ళినా కూడా ఇలా రెండు వైపులా చెట్లు కనిపిస్తూ ఉంటాయి. ఇంకా బ్రిడ్జ్ పైన నడుచుకుంటూ వెళ్ళడమే. మనం స్టార్ట్ అయింది ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో మనం ఎంత దూరం నడిచినా సరే ఏ రూట్లో, చాలా రూట్లు ఉంటాయి, ఇది అది అని కాదు, కొంచెం కన్ఫ్యూజ్ అవ్వకుండా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అలా వెళ్ళిపోతూ నడుచుకుంటూ వెళ్ళిపోవడమే అనమాట. మళ్ళీ మనం ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో అక్కడికే వస్తాము. లేదంటే ఇక్కడ ఒక కోరంగి నది అనేది అక్కడ బోటింగ్ అది ఉంటుంది, అక్కడికైనా ఎంటర్ అవుతాం అనమాట. ఇలా నడుచుకుంటూ వెళ్ళామండి. కాకపోతే ఇక్కడైతే మాత్రం ఒక్క బర్డ్ కూడా కనిపించలేదు. అట్లీస్ట్ కాకి కూడా కనిపించలేదండి. ఇంత గుబురుగా ఉన్న ఫారెస్ట్లో కూడా ఒక్క కొంగ కానీ పిచ్చుక కానీ ఏమీ కనిపించలేదు. పిల్లలు చాలా డిసప్పాయింట్ అయ్యారు. మేమైతే వర్షాకాలం స్టార్టింగ్లో వెళ్ళామండి. ఆ చెక్క బ్రిడ్జిల కింద అయితే వాటర్ అనేది లేదు, కానీ మురికి నీరు అయితే మాత్రం ఉంది.
లోపల ఉన్నటువంటి చెట్లన్నీ కూడా ఆకు రాలిపోయి ఎండిపోయినట్లుగా కనిపించినాయి. విపరీతమైనటువంటి దోమలండి, తేనెటీగల్లాగా జస్ట్ ఒక్క సెకండ్ కూడా ఎక్కడా నించోనివ్వలేదన్నమాట. జస్ట్ అలా నుంచుని చూద్దామన్న అవకాశం కూడా లేదు. ఇంకా చీర పౌట్లు పెట్టుకుని విసురుకుంటూ రన్నింగే అనుకోండి, రన్నింగే చేసాము, ఎక్కడ నడక కూడా కాదు. అంత భయమేసింది ఆ దోమలు చూసేటప్పటికి. సో ఎవరైనా చిన్నపిల్లలతో వెళ్ళినట్టయితే జాగ్రత్తగా వెళ్ళండి. దోమలు అనేవి చాలా తేనెటీగల్లా పట్టేస్తున్నాయి. ఇక్కడ అక్కడ నుండి అయితే ఇక ఫిష్ అక్వేరియం అనేసి పెట్టారు, చాలా బాగుంది అది కూడాని. కాకపోతే ఈ వ్యూ అనేది, ఈ forest అంతా వ్యూ, పైన హైట్గా ఒక బిల్డింగ్ అయితే ఉంది, అది బాగా పైకంటే ఎక్కితే ఈ forest view అంతా కూడా కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది, అదొకటి నచ్చింది. ఎంత పిల్లలేంటి అందరం కూడా ఎంత హ్యాపీగా వచ్చామో. ఈ దోమల బెడతోటి అంత భయం వేసి ఎంత తొందరగా బయటికి వెళ్ళిపోదామా అనిపించింది అనమాట. చూస్తున్నారు కదా పైనుండి తీసిన వ్యూ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ లొకేషన్ అయితే మాత్రం. సడన్గా వర్షం వచ్చినప్పుడు కూడా ఎక్కడ ప్లేస్ ఉండడానికి షెల్టర్ అనేది లేదు, మొత్తం తడిచిపోతాము. అంటే ఆ forestలోకి వెళ్ళడం అనేది చేస్తున్నప్పుడు వర్షం వస్తే మాత్రం ఖచ్చితంగా తడిసిపోతామండి. అక్కడక్కడ కోతులు అనేవి కనిపించినాయి తప్ప ఇంకా వేరే అయితే ఏమీ కనిపించలేదు. ఇంకా అక్కడ నుండి మేము ఉప్పాడ బీచ్కి వెళ్ళామండి. beach అయితే చాలా బాగుందన్నమాట. beach దగ్గర రాళ్ళన్నీ కూడా పేర్చినట్టుగా ఉన్నాయి. ఆ కెరటాలు అనేవి ఆ రాళ్ళు పైనుండి రోడ్డు మీదకి వస్తున్నదన్నమాట. వాటరు అలా జిమ్ముతున్నట్టుగా వస్తుంది. చాలా అందంగా ఉంది చూడటానికి. ఇక్కడ చాలా బ్యూటిఫుల్ పిక్స్ అనేవి తీసుకోవచ్చు, ఫొటోస్ అనేవి సూపర్గా తీసుకోవచ్చు అనమాట. ఇదండి మా Korangi experience. Share and like, subscribe. Thank you for watching.